Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 13వ తేదీ మార్చి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అనంతపురం విషయానికి వస్తున్నా ముందు స్టాక్ చూసుకుంటే ఇంచుమించుగా ఒక 10,000, 10,500, 11,000 క్రేట్ల వరకు అయితే రావడం జరిగింది. ధరలు చూసుకుంటే పెద్ద మార్పు లేదన్నా, 10 రోజుల నుంచి ఇవే ధరలు. 10 రూపాయలు పెరుగుతుందో 10 రూపాయలు తగ్గుతుందో కానీ ఇక్కడంతా ఇవే ధరలు ఉన్నాయి. ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు అయితే పడుతున్నాయి. సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 30 రూపాయల నుంచి 40, 50, 60 రూపాయలు అయితే పడుతున్నాయి. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 60 రూపాయల నుంచి 70, 80, 90 రూపాయలు ఈ రేట్లు అయితే పడుతున్నాయి. అనంతపురంలో 90 రూపాయలు టాప్ రేట్ కూడా. Third quality ₹10 to ₹30, second quality 30 rupees to ₹60, first quality ₹60 to ₹90 అనంతపురం market ఇది. కలికిరి కూడా సేమ్, ఒక వారం నుంచి పెద్ద మార్పు లేదు. ఒక 10 రూపాయలు అలాగే ఇలాగే ఇదే ధరలు వెళ్తున్నాయి. ఇక్కడ థర్డ్ క్వాలిటీ 10 రూపాయల నుంచి 40 రూపాయల వరకు, ₹10 to ₹40 third quality. Second quality తీసుకుంటే 40, 50, 60, 70 రూపాయలు, ₹40 to ₹70 second quality Kalikiri. First quality తీసుకుంటే 70 రూపాయలు, 80, 90, 100, 110 రూపాయల వరకు, ₹70 to ₹110 first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే 130 రూపాయలు టాప్ రేట్, ₹130 కలికిరి టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.